ఆ!
ఎవరిని? కసర వాళ్ళను.
హ్మ్.
కసర డైరెక్ట్ ఏమైపోయి
హ్మ్. డైరెక్ట్‌గా మాట్లాడుతుంది.
డైరెక్ట్గానే ఇంక మళ్ళీ నడిమితలో బ్రోకరిజం చేసేది ఏమే పెద్ద బ్రోకర్, ఇంక మళ్ళీ ఇంక బ్రోకర్ ఎందుక, ఏమే పెద్ద బ్రోకర్ కదా, మళ్ళీ ఇంకెందుకు బ్రోకరు?
మధ్యలో ఏం లేదు. హ్మ్. హ్మ్.
ఏమే డైరెక్ట్ పోయి కసర కాడికి పోయి ఐదు వేల రూపాయలు నువ్వు నాకు ఇచ్చితే నేను, లేకంటే వాళ్ళ కరెంటు ఇది చేపించారు, కరెంటు కట్ చేపిస్తారు. ఎన్నో కొన్ని వందల మిల్లులు, కొన్ని వందల కసర్లు మూత వేసినారు దీనికి డబ్బు కట్టలేక.
హ్మ్.
ఎందుకు గెలుస్తుంది? ఏడ గెలుస్తుంది?
హ్మ్. మరి మీ అన్నగారు ఇవేవి చూసుకోరా? ఇవి జరుగుతున్నాయి ఇలాగా డౌన్ the line ఇవన్నీ జరుగు హ్మ్.
నువ్వు మళ్ళా మాట్లాడతావు కదయ్యా, ఇంట్లో నుంచి బయటికి రాడియా స్వామి అంటే నువ్వు మళ్ళా మా ఆయన్నే చూసుకోడా అంటే
మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు తదితర బృందం.
సజ్జల రామకృష్ణారెడ్డికి రొంత పోతాన్లా ఆడికడా. ఇప్పుడు ఏ ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎంత ఆదాయం వచ్చినా కూడా సజ్జలకి ఆడికి ఇంతనే పోతుంది. ఓడి పర్సంటేజ్ ఓడికి, అన్న పర్సంటేజ్ అన్నకో, ఏళ్ళ పర్సెంట్ రాష్ట్రాన్ని దీనక్క రేపు రాని రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే పోలవరం పూర్తి చేస్తామని కంకణం కట్టుకున్నాడు మా అన్న.
హ్మ్. హ్మ్. అవునా? హ్మ్.
మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే పోలవరం అయితే పూర్తి చేయాలని సంకల్పంతో ఉన్నాడు.
హ్మ్. మరి మీరేమో ఇంత గట్టిగా చెప్తున్నారు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఎనిమిది అంటున్నారు. అక్కడ రేపు రేపే ఇంకా ఈ టైంకి
రేపు ఈ టైంకి రేపు మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటకల్లా తెలిసిపోతుంది సీను.
తెలిసిపోతుంది కదా. మరి అన్ని వినిపిస్తున్న మాటలు నేషనల్ నెట్వర్క్ దగ్గర నుంచి చూసుకుంటే అన్ని కూడా సుప్రీంకోర్టు కూడా మధ్యాహ్నం ఎగ్నెస్ట్ గా ఇచ్చింది. మీ
అగెనిస్ట్ అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కనీసం ఆ కౌంటింగ్ జరిగే పరిసర ప్రాంతాల్లో ఎక్కడ పోయేదానికి లేదు అని చెప్పి చెప్పింది. ఇది ఈవీఎంలే పగలగొట్టినాడు కదా, పాము పాము దూరి కాదయ్యా, ఏమయ్యా కాదు ఇది ఎంత అక్రమంగా అయ్యా నాగేంద్ర గారు, పాము దూరిందియా ఈవీఎం లేక నమ్మరు ఎవరు అది నమ్మ చెప్తే ఈవీఎంలే పాము దూరిందయ్యా స్వామి.
అవును. పిన్నెల్లి. హ్మ్. హ్మ్. హ్మ్.
పాము దూరితే ప్రజలు ఆడే పాము కాటుకు గురవుతారని చెప్పి ఈవీఎం అయితే పగలగొట్టినాడు.
ఒక అలాగా అందుకు నా పగలగొట్టింది.
అంగెందుకని మాకు ఓట్లు పడలేదని ఈవీఎం మిషన్ పాము దూరింది, ప్రజలు ప్రాణాల పాము పాము కాటుకు బలైతారే అని చెప్పి ఈవీఎం పగలగొట్టి ఆయన సేవా దృక్పథంతో ఆ పనిచేసి ప్రజల ప్రాణాన్ని కాపాడేటువంటి ఒక పిన్నెల్లి రాంగ అంటే మేము కొంతమందిని చంపినాము, కొంతమంది పీకలు కూడా కోసాము, అది వేరే విషయం.
ప్రజల ప్రాణాలను కాపాడ
కానీ ఆ క్షణంలో మాత్రం ఈవీఎం మిషన్ పగలగొట్టడానికి కారణం ఏంటంటే ప్రజల ప్రాణాలు కాపాడదామనేటువంటి ఒక సేవా దృక్పథంతో ఆయన చేసినటువంటి పనిని ఈరోజు హైకోర్టు అప్పీల్ చేసి, హైకోర్టు ఏమో ఎలక్షన్ టయాన్ని దాకా మీరు ఎలక్షన్ రోజు వెళ్ళొచ్చు అని చెప్పింది.
ఆ క్షణంలో మాత్రం
మళ్ళీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఈ రోజే ఇవాళనే అంత అంత మధ్యాహ్నం అంత రెండు మూడు గంటల క్రితమే అనుకుంటా, రెండు మూడు గంటల క్రితం ఏం చెప్పింది, అసలు నువ్వు ఎలక్షన్ కౌంటింగ్ జరిగేటువంటి పరిసర ప్రాంతాల్లో కూడా పోయేదానికి వీలు లేదని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది.
మధ్యాహ్నమే. <clears throat> అవును. అంతే. అవును.
ఏమి వ్యవహారాలు మేము చేసిన తప్పేంది? ప్రజల ప్రాణాలు కాపాడుకోవడం అంటే అది కూడా తప్పేనా? అంటే మాచర్లలో తప్పులు జరగలేదని నేను చెప్పను. నిజాలు నిర్భయంగా మాట్లాడేటువంటి వ్యక్తి ఎవడన్నా ఉన్నాడా వైసీపీలో అంటే ఒక్కడే.
సీమరాజావే.
వాళ్ళ తమ్ముడు చేసినాడు అరాచకాలు ఒప్పుకుంటా. నిండు గర్భిణిని కాలుతో తన్నాడు. కాలుతో తన్ని వాళ్ళు హాస్పిటల్కి పోవాలన్నా కూడా మీరాడికి హాస్పిటల్ పోయేదాన్ని బయట గొల్లెం పెట్టుకొని పోయా పోయినాడు బేగం వేసుకొని. భలే బాధ వేసింది నాకు. తప్పు కదా, మనం వచ్చింది కదా ఒక తల్లి కడుపులో నుంచే కదా, ఈ నా కొడుకులు ఇటు చేయటం తప్పు కదా అని చాలా బాధపడినా. కానీ మనం ఏం చేయగలుగుతాము?
మరి మీరు ఏమి చేయలేనంటే ఎట్లాగండి? అంత
మన మనం చేయగలేదు, మనం చెప్పగలలేదు చెప్తాము. అన్నేమో లండన్లో ఉండే, ఈ నా కొడుకులా చెప్తే వినరు. ఇప్పుడు వీళ్ళు చెప్తే వింటారా? వినేవాళ్ళు కాదు కదా. ఇప్పుడు అందుకని చెప్పి మాచర్లలో కొద్దిగా మనకు ఎఫెక్ట్ తగిలేట్టుగానే ఉండాలి, బ్యాలెన్స్గా లేదు,
బ్యాలెన్స్ లేదు, బ్యాలెన్స్ తప్పింది,
బ్యాలెన్స్ తప్పింది. ఇప్పుడు వాడు రాకపోయా, వాడు వచ్చింటే రెండు ఈవీఎంలు అన్న పగల కొట్టుండు, దాంట్లో తేలు ఉండదు జర్రు ఉండదు అని. కౌంటింగ్ కౌంటింగ్లో కౌంటింగ్
అవును, అక్కడ కూడా జనం ప్రాణంకి ఇబ్బంది లేకుండా.
ఆ జనాల ప్రాణాలు కాపాడాలా, దాంట్లో తేలు దూరిందనో లేదంటే జర్రు తెలుసా, తేలు తేలు జర్రులు ఉంటాయి, అవి ఏమన్నా దూరినాయని చెప్పి ఇంకోటి పగల కొట్టుండో లేదంటే మళ్ళీ రీపో ఎట్టో చేసిండు.
అవును.
మనిషినే ఆడికి బాగుద్ది అంటున్నారు కదా, ఇంకా బ్యాలెన్స్ ఎట్ అవుతుంది?
మరి ఎలా? ఓ, అక్కడ ఇంబ్యాలెన్స్ వచ్చిందంటారా?
ఇప్పుడు మనిషి క్యాండిడేట్ అనేవాడు ఆడికి పోతే దాన్ని ఏదో ఒక విధాన బ్యాలెన్స్ చేయొచ్చు.
బ్యాలెన్స్ చేస్తారు.
మనిషి ఆడికి పోయినప్పుడు ఇంకా బ్యాలెన్స్ ఏం చేద్దాం నాగేంద్ర గారు?
అవును, కరెక్టే.
అది
మరి కొడాలి నాని గారు కూడా డల్ అయిపోయారండి.
కొడాలి నాని అన్నకు నేనేం చెప్పినా అంటే, మన ఇంటి ముందు పక్క రోడ్డు వేసుకున్నాం మనం గెలుస్తామని చెప్పినా. అర్థం కాలా నీకు? మన నియోజకవర్గంలో అంతా రోడ్లు ఎట్టున్నా ఇబ్బందిలే, మన ఇంటి ముందు పక్కనే నీళ్ళు నిలబడుతున్నాయి, ఈ ఏడు రోడ్డు వేసుకుంటే మనం గెలుస్తాము అని చెప్పినా.
వినలేదు.
ఇలా ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో గెలుచా గెలుచానే వేద్దాంలే అంటాడు. గెలుస్తాడు, మరి ఎట్నో పరిస్థితి అర్థం కాకుండా ఉన్నాడు.
కానీ మరి అతను మాట్లాడినప్పుడు అసలు ఎవరు ఏ ఏజ్తో సంబంధం లేదు, స్థాయి స్థాయితో సంబంధం లేదు.
కానీ కానీ నేను చాలాసార్లు బాధపడిన మాట ఏంటంటే నాగేంద్ర గారు, చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా మాట్లాడినాడు.
అవును.
అది నేను దాన్ని ఆ రోజైతే నేను అప్పీల్ చేశాను, మాట్లాడటం తప్పిది, మాట్లాడకూడదు. రోజు మనమే అధికారంలో ఉండము, ఈరోజు మనం అధికారంలో ఉన్నాము, మనం మన కులానికి సంబంధించి అదే వాళ్ళు కమ్మోళ్ళు కదా, వాళ్ళ వాళ్ళ కమ్మ కులానికి కుక్కకేసి మంత్రి బిస్కెట్ వేసినాడు, నువ్వేమో తెలుగుదేశంలో ఉండేటువంటి వాళ్ళను నీ ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నావు, ఆ జగనన్న చెప్పినట్టు కొట్టినారు తీసుకున్నాము, మా టైం వస్తుంది అన్నాడు, రేపు కన్నా వాళ్ళ టైం వచ్చే మన బతికేంది, ముందుగానే మనకు క్యాన్సర్ అయిపోయా, బసవతారకం లేకంటే ఇటు ఎప్పుడూ చచ్చిపోయిండు. అదే బాలకృష్ణ గారు సేవా దృక్పథంతో వాళ్ళ తల్లిగారి పేరు పెట్టి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టినాడు కదా హైదరాబాద్, ఆడికే ఇంకా ఆడిపోతాడా, ఆడికే పోయేది.
మళ్ళీ అక్కడికే వెళ్తున్నారు ట్రీట్మెంట్కి.
బాలకృష్ణ పిఆర్ఓ గారు హరికృష్ణ గారికి కూడా ఫోన్ చేసి పోయినాడు.
ఓకే.
అది బతుకు.
కానీ అసలు అడ్డు ఆపు లేదండి, అసలు అలా మాట్లాడాడు ఆయన అందరినీ. వీళ్ళు వాళ్ళని లేదు, మొత్తం చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ఓకే, రాజకీయాల్లోని ఒకరినొకరు విమర్శించుకోవచ్చు, దుయ్యబట్టుకోవచ్చు, అదంతా ఓకే, అది పార్టీ సిద్ధాంతాల వరకు.
కానీ మాటలు అనేటివి మనం ఎప్పుడు కూడా లైన్ బార్డర్ క్రాస్ చేసి మాట్లాడకూడదయ్యా. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ఎక్కడైనా సరే, అంటే వాళ్ళు మాట్లాడుంటే నేను మాట్లాడుంటాను, నేను మాట్లాడలేదు నేను పెద్ద ఇది అని నేను చెప్పడం లే, అర్థమవుతుందా? ఇప్పుడు ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ ఎవరైనా సరే, భువనేశ్వరమ్మను రోజా మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా, అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా, ఇది తప్పు, మనం మాట్లాడకూడదు అని. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు మాట్లాడినా, పార్టీ కార్యాలయం మీద దాడి చేయటం తప్పు, నీ పార్టీ సిద్ధాంతాలు నీయి, నా పార్టీ సిద్ధాంతాలు నాయి, ఏదన్నా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకుందాము, లీగల్గా పోదాము అని చెప్పిన మాట నేను వాస్తవం.
దానికి పద్ధతి కదా, లీగల్గా పోవడం అన్నది.
లీగల్గా పో, నువ్వు పో లీగల్గా, నేను లీగల్గా పోతా, నీ కాలేజ్ ఏందో నా కాలేజ్ ఏందో న్యాయస్థానం తెలుస్తుంది. ఇంకా మళ్ళీ ఇవన్నీ ఎందుకు కోర్టులు, చట్టాలు, ఈ పోలీసు ఈ వ్యవస్థ ఇవన్నీ ఎందుకు? నువ్వు నేను కొట్టుకునేట్టుగా ఉంటే, నువ్వు నేను మాట్లాడుకునేట్టుగా ఉంటే తప్పు కదా మాట్లాడటం.
అవును అవును, న్యాయస్థానాలు ఉన్నాయి కదా తేల్చడానికి,
మరి న్యాయస్థానాలు ఉన్నాయి, చట్ట చట్టాలు ఉన్నాయి, ఐపీసీ ఉన్నది, న్యాయవాదులు ఉన్నారు, జడ్జి గారు ఉన్నారు.
చట్టాలు ఉన్నాయి, న్యాయవాదులు ఉన్నారు. అవును
మరి ఇంతమంది ఉన్నప్పుడు వ్యవస్థలన్నీ కూడా నీ చేతల్లోకి తీసుకొని నీ గుప్పిట్లో పెట్టుకొని నువ్వు మాట్లాడటం అనేది తప్పు కదా.
అవును. మరి ఇప్పుడేంటి మళ్ళీ నెక్స్ట్ టైం ఇంత మీరు ఇంత థమ్స్అప్లో ఉండి గ్యారంటీగా వన్ సెవెంటీ ఎయిట్ వరకు సీట్లు కొట్టేసే దాంట్లో నెక్స్ట్ టైం నుంచి నేను మరి ఎలక్షన్స్లో పోటీ చేయను గట్టా అని స్టేట్మెంట్లు ఇచ్చారు ఆయన.
ఎవరు
అవసరం కొడాలి నాని గారు.
నెక్స్ట్ టైం ఏంది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనా? ఇప్పుడు గెలుచాడనే, ఇప్పుడు గెలుచా ఖచ్చితంగా గెలుచాడులే. గుడివాడలో ఏడ రోడ్లు మీరు ఏమంటారంటే, కొంతమంది నేను చాలా చాలా టీవీ ఛానల్స్లో కూడా, ప్రముఖమైనటువంటి టీవీ ఛానల్లో కూడా చూసిన, న్యూస్ పేపర్లు కూడా చూసిన, రోడ్లు వేయలేదు రోడ్లు వేయలేదు అంటారయ్యా ఎవరు పట్టినా. ఇప్పుడు రోడ్డు ఇచ్చే సమ్మన పోతారు స్పీడ్గా, యాక్సిడెంట్లు అవ్వ.
ఎందుకు అది ఆయన ఉద్దేశం, మెల్లిగా వెళ్తారు,
అదే గుంతలు ఉంటే స్లోగా చూసుకొని ఏడ గుంత ఉండదు, ఏడ ఎంత లోతు ఉండదు, ఏమి కింద ఏమన్నా బండి సైలెన్సర్ తగులుతుందా, లేదంటే కారు ఏమన్నా సైలెన్సర్ తగులుతుందా, కారు కింద ఏమన్నా తగులుతుందా, నిదానంగా బ్రేక్ వేసుకొని దించుకొని ఎక్కించుకొని పోతారు.
మెల్లగా వెళ్తారు.
మరి అది తప్ప, ఇది అది తప్ప, అది దాన్ని తప్పు అంటారు మీరు. రోడ్డు లేదు రోడ్డు లేదంటే, రోడ్లు ఎందుకు లేదంటే అన్న ఆలోచన విధానం, మనుషులకి యాక్సిడెంట్లు జరగకూడదు, ఎక్కడెగిన బండి స్కిడ్ అయ్యి పడకూడదు, కారు కారు కొట్టుకోకూడదు అని చెప్పి రోడ్లు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు అయితే వేయలే. గ్రావెల్ రోడ్డు కూడా వేయలేదయ్యా. ఏమి ఇప్పుడు సీసీ రోడ్డు వేయలా, గ్రావెల్ రోడ్డు వేయలే, గ్రావెల్ రోడ్డు వేయలే.
మరి అంతమంది ఎవరు మైక్ పెట్టినా ఆయన తిడుతున్నప్పుడు గ్రహించుకోలేదండి పొరపాటు జరుగుతుంది, రోడ్లు వేయలేదు, మనం ఏమి చేయలేదని చెప్పి.
వాళ్ళు తిట్టినప్పటికీ మాకు ప్రజల ప్రాణాలు ముఖ్యమయ్యా. నీకు అర్థమవుతుందా నేను చెప్పేది? నీకు అర్థం కాని నీకు అర్థం కాదు నేను చెప్పేది. ఏం చెప్పాను చెప్పా, ఏం చెప్పాను?
అర్థమైంది ఇప్పుడు, ఇప్పుడు అర్థమైంది. ప్రజల ప్రాణాలను కాపాడడం కోసం కార్లు స్పీడ్గా వెళ్తే యాక్సిడెంట్లు అవుతాయని, గొంతులు గోతులు ఉంటే జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని డ్రైవ్ చేయండి.
రోడ్లు ఇలా యాక్సిడెంట్లు అవుతాయి, బండ్లు స్పీడ్గా వెళ్తే జాగ్రత్తగా చూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని వెళ్తారు. అది అన్న అంటే మా అన్న రోడ్డు పడికి పోతే రోడ్డు వేసుకుంటాడు, అది వేరే విషయం. అంటే మేము మూడు కిలోమీటర్ల కాడ హెలికాప్టర్లు పోతాం కదా, ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి మూడు కిలోమీటర్లు పోవాలన్నా కూడా హెలికాప్టర్ ఎక్కుతాము. ఇంకా కింద రోడ్లతో మాకేం పని, పైనుంచి చూస్తాం రోడ్లు, ఏమన్నా సావండి, కింద పడి కూడా పడండి, లేయండి, పోతా ఉండండి, మాకెందుకంట.
అంటే మీరు ఇంకో మాట జగ మీ జగన్మోహన్ రెడ్డి అన్నగారు నేరుగా బ్యాంకుల్లోకి అకౌంట్లోకి వెళ్తాయి అని చెప్పినవి చాలా నేరుగా వెళ్ళలేదని చెప్పి బస్ స్టాండ్ల దగ్గర నిలబడి ఆడవాళ్ళు ఆయన ఇమిటేషన్ కూడా చేస్తున్నప్పుడు కూడా మరి మీరు ఇంత పెద్ద స్థానంలో ఉండి.
అవును సార్ నాగేంద్ర గారు, నేనేం చెప్తానంటే బటన్ ఒత్తటం వరకే మా పని. ఛార్జింగ్ పెట్టి బటన్ ఒత్తాడు, అది అకౌంట్ లేకపోయిందా పోలేదా అనేది మాకు సంబంధం ఏంది, మాకేం సంబంధం అంట. ఇప్పుడు మా అన్న ఏం చెప్తాడంటే, అంటే మీరు మన తప్పుగా అనుకోకండి, మా అన్న మాట్లాడిన మాటలే నేను మాట్లాడతా.
నేను అనుకోను,
మా అన్న మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు, ఎమ్మెల్యేలు అందరినీ దొడుకొని వచ్చి నా పని నేను చేసా, మీ పని మీరు చేయండి అన్నాడు. సరే మా వాడు ఏందో పెద్ద పని చేసినాడు రా స్వామి అనుకున్నా. ఏంది రా స్వామి అని చూస్తే ఛార్జింగ్ పెట్టి బటన్ ఒత్తినా, నా పని బటన్ ఒత్తటం, కింద పని మీరు చేసుకోవాలి. అదేందో ఇంటింటికి ఇంటింటికి మన ప్రభుత్వం, గడప గడపకు మన ప్రభుత్వం అని ఒక ప్రోగ్రాం పెట్టినారు.
అవును.
దీని అక్క యాడికి పోయినా మెట్లతో దండలేసి స్వాగతం పలికినారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చూశాను నేను. అదే రోజు అక్కడికి వచ్చాం. ఇప్పుడు గడప గడప మన ప్రభుత్వం అనేటువంటి ప్రోగ్రాంలో రోజా ఒక హరిజన వాళ్ళలో పోతా ఉంటే, హరిజన వాళ్ళలో పోతా ఉంటే వడమాలపేట దగ్గర ఊరుగిడ, నేను చెప్తున్నాను నాకు బాగా ఐడియా ఉన్నది, వడమాలపేట ఊరు పేరు. ఆ వడమాలపేటలో హరిజన వాళ్ళలో ఉమా మా ఇంట్లో కట్ట వచ్చిపోదురా అంటే ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రాము అన్నారు. ఏంది ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రాము అని ఆ రోడ్డు బడిగా పోయింది.
ఇప్పుడు ఎలక్షన్ కాదు రామన్నారు.
అదే హరిజన వాళ్ళకి మొన్న పోయింది. చెట్లు కంప చెట్లు ఉంటాయి, ఐడియా ఉన్నది మీకు?
అవును.
వాటిని మా పక్క రాయలసీమలో సరకారు చెట్లు అంటారు, ఇంత పొడుగుంటుంది ఒక ముళ్ళు.
ఓకే.
అది తెచ్చేసినారు ఊర్లో, ఏ పక్క ఆ పక్క రానీకుంటారు.
అంత రెవల్యూషన్ వచ్చింది,
అంత ఇదైంది. నేను అబద్ధం చెప్పిన, ఆడి దాకా పోయి వాళ్ళ ఇంట్లో పోయి నీళ్ళు లేదంటే కాఫీయో లేదంటే వాళ్ళు ఇచ్చింది ఏదో ఒకటి ఒక సుక్కటి నోట్లో పోసుకోవచ్చు ఈ బాధ లే కదా, ఈ బాధ లేదు కదా. రెండు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి హరిజన్ వాళ్ళు.
రెండు వందల ఎనభై
ఆ రెండు వందల ఎనభై మూకుమ్మడిగా గాలి భానుప్రకాష్ నాయుడు గుద్దినారు. ముద్దుకృష్ణ కొడుకు
మరి ఇప్పుడు ఆ ఎస్సీ డాక్టర్ గారిని కూడా చంపి ఇంటికి పార్సిల్ చేశారని చెప్పి దాని మీద పెద్ద వివాదం.
ఎస్సీ డాక్టర్నా? ఏడా
ఏదో ఊర్లోని
ఎస్సీ డాక్టర్ని కాడ పులివెందుల్లో కదా, పులివెందుల ఎస్సీ డాక్టర్ సుధాకర్ కదా, విజయవాడ ఇది వైజాగ్.
అవును.
అది మాస్క్ అడిగినాళ్ళబ్బా, మమ్మల్ని ప్రశ్నించేస్తా, మాస్క్ లేకంటే ఖర్చు కట్టుకోయా.
పారాసెటమాల్ వేసుకో, బ్లీచింగ్ పొడి జల్లు పోతుంది. ఏందంట కరోనా? మేమేమో మా కరోనా వచ్చిందంటే అబ్బా కరోనా అబ్బా మంచి ప్రశ్న వేసినావు నాగేంద్ర, దీని గురించి నేను ఒక ఐదు నిమిషాలు చెప్తా, ఏమనుకో
చెప్ప చెప్పాలి.
రాష్ట్రంలో కరోనా వచ్చి నాకిచ్చుకొని సత్యవుడు దత్తా ఉంటే బత్తేవుడు బతుకా ఉంటే నల్ల సంచులు ఏదో మీరు కెమెరాలు తీశారు చూడు, అట్లా సంచుల్లో వేసి జిప్పు వేసి ఊరికే ఏది టమాటకాయలు కన్నా ఇసిరేసి ఇసిరేసారు మనసంలో, టమాటాలు ఇసిరేసి ఇట్టు చచ్చినప్పుడు మా కూడా ఇంట్లో నుంచి బయటికి రాడు భయము, కరోనా తగిలితే ఆడ చచ్చామనని. ఎందుకంటే ముందుగానే లండన్ పేషెంట్ అయిపోయా. సరే ఓకే బాగానే ఉన్నది. ఈయన ఉన్నాడు శ్రీకాళహస్తి బిఎఫ్ మధుసూదన్ రెడ్డి అని ఉన్నాడు, ఐడియా ఉన్నది నీకు?
ఉంది.
అంటే ఆ దేవాలయంలో ఉండే ఏనుగు బొమ్మలు కూడా అమ్ముకున్నాడు ఇండియా, వేరే విషయము, దాని గురించి మళ్ళీ మాట్లాడదాము.
అవునంటే అవును.
ఆ కరోనా టైంలో వందల మందికి సావు కారణమైనాడు. ట్రాక్టర్లు పెట్టి ర్యాలీ చేశాడు. రాష్ట్రం అంతటా ఎవడేగిన బయటకు రాకూడదు అంటా ఉంటే వీడు ట్రాక్టర్లు పెట్టి రతన్ టాటా ఫోటోలు, జగనన్న ఫోటోలు, ఎవరైతే ఐదు వేలు లెక్కించారో ఫ్లెక్సీ చేసేది వీళ్ళంతా దేవతలు దేవుళ్ళు వీళ్ళు మనల్ని కాపాడినారు అని చెప్పి ట్రాక్టర్ ర్యాలీ ఊరేగింపించాడు. కాళహస్తిలో ఒక సత్యనారాయణ కోళ్ళకి ఏదన్నా బయలర్ బ్రాయిలర్ కోళ్ళకి ఏదన్నా వైరస్ తగిలితే ఎట్ట ఎవరికి తపక్కన కింద పడా అంతే, ఆ మాదిరినే చేశారు కాళహస్తిలో. ఈడికి వచ్చింది కరోనా. ఎవరికి? బి మధుసూదన్ రెడ్డికి.
మధుసూదన్ రెడ్డి.
ఇదే రాజధాని ఏం కూడు పెడతాదన్న మగోడు ఈడే. రాజధాని ఏం కూడు పెడతాదా, రాజధాని ఏదంటే రాజధాని ఏం కూడు పెడతాదా అన్నాడు ఈ మగోడే, బిఎఫ్ మధుసూదన్ రెడ్డి.
ఓకే.
ఈ మగోడి కరోనా వస్తే నేరుగా బెంగళూరు పోయినాడు. ఏడేమో ఈడు బడిగా ఉన్న వాళ్ళందరూ ఆ ట్రాక్టర్ తోళ్ళు, ఆ ట్రాక్టర్కి ఇరువల్ల ఉన్న వాళ్ళు పెట్రోల్ రాలిట్లు రాలినారు, బాయిలర్ కోళ్ళు మాదిరి చచ్చిపోయినారు.
బాయిలర్ బాయిలర్ కోళ్ళ పడి.
సరే కరోనా టైంలో ప్రెస్ మీట్ పెడతాడు అన్న అంటే అన్న నేను మామూలుగా ట్రోల్ చేస్తారా, టైం ఒకటి ఉంటుంది వాచ్లో, ఈడ ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉంటుంది. ఆ రోజు టంచి ఇంకా ప్రెస్ మీట్ పెట్టడం సాలేశాడు. తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కంకణం కట్టుకో ఉంటారు, మా వాడు ఎప్పుడెప్పుడు దొరుకుతాడా ఇరికిద్దామా అని. వాచ్లో టైం ఒకటి ఉండే, ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉండే, ఇది రికార్డ్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి మళ్ళీ లైవ్ అని చెప్పి వదిలినారు. ఆ రోజు దాంచి పది రోజులు వాచ్ గడ్డ పెట్టుకోవాలి మావాడు. ఈ వాచ్ పెట్టుకోవడం మధ్య కదా నాకు ఈ గతి అయింది అని.
ఓకే, అర్థమైంది.
కరోనా టైంలో నేను చెప్పేది. ఏం చేస్తావు కరోనాలో, ఏమి మామూలుగా క్రైసిసా, ఈ బ్లీచింగ్ పొడి చల్లంటే పోతుంది అంటాడు.
అవును, పారాసెటమాల్ ఏదో వేసుకుంటే.
సరే అటన్నా బ్లీచింగ్ పొడి చల్లామా అంటే బ్లీచింగ్ పొడి రేట్ ఎక్కువ అని చెప్పి మైదా పిండి తెచ్చి చల్లింది. బ్లీచింగ్ పొడి జోగి రమేష్, ఆ స్వామి నేను కాదు, జోగి రమేష్ పద్నాలుగు కోట్ల రూపాయలు బ్లీచింగ్ పొడి చల్లుతున్నానని స్కామ్ ఇది, నీకు తెలుసో తెలీదు. బ్లీచింగ్ పొడి రేట్ ఎక్కువ అని చెప్పి మైదా పిండి తెచ్చి చల్లినారు స్వామి.
బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ కదా, ఎన్ని ప్యాకెట్లు అయితే, అందుకని చెప్పి వీడు మైదా పిండి మూటలు తెచ్చి ప్రజల్ని రిల్ చేశాడు. మావాడు ఏమంటా అంటే బ్లీచింగ్ పౌడర్ చేసామా పారాసెటమాల్ వేస్తే సరిపోతుంది, ఏ ఇబ్బంది ఏం లేదు అని మావాడని. మా శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ కరోనా వస్తే పక్క రాష్ట్రాలకు పోయి అపోలో హాస్పిటల్లో కొనుక్కుంటారు. నాకు ఇచ్చుకో నియోజకవర్గంలో ఉండే ప్రజలేమో ఏ విధంగా అల్లాడినారో చూశారు. మాస్కులు తెచ్చే మాస్కులు కూడా మూడు రంగులేనంటయా ఇదో ఇదే అంటే మా బతుకు కూడా ఇదే లేదు, వేరే విషయము. మేము కూడా ఇది నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకుంటాం, అది వేరే విషయము.
ఎందుకు?
ప్రేమ, అభిమానం, ఆప్యాయత, మా అన్న అంటే ఆ విధంగా ఉంటుంది పరిస్థితి.
ఆప్యాయత.
ఎందుకంటే వివేకం సార్ అంటే అభిమానము. ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ, ఆయన మన మధ్య లేకుండా చేసినప్పటికీ నా పార్టీ అంటే మాకు అభిమానం.
అంతేనా?
అంతే.
మరి వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన ఏ ఆధారాలు కానీ దానికి సంబంధించిన ఏ ఆచూకీ కానీ ఏమీ తెలియకుండా ఇప్పటి వరకు మధ్యాహ్నం కూడా నిన్న మొన్న అతను మొన్న రిటైర్ అయిన వెంకటేశ్వరరావు,
ఏవి వెంకటేశ్వరరావు గారు, ఆయన మాట చెప్తే మాకు తొడుచాయి స్వామి, ఆయన మాట చెప్పదులే.
ఆయన కూడా చెప్పారు ప్రాథమిక ప్రాథమిక విచారణలో కనుక దొరకపోతే అది అలా పెండింగ్ అయిపోతుంది, మళ్ళీ దానికి సంబంధించిన వివరాలు దొరకడం కూడా చాలా కష్టం, కేసు కాంప్లికేట్ అయిపోతుందని చెప్పారు.
అంటే కేసు కాంప్లికేట్ అవటం అంటే అండి ఇక్కడ మేమేం చెప్పినా అంటే నేను నీకు మొదటి నుంచి చెప్తే క్లియర్గా అర్థమవుతుంది. కదిరిగిపోయి గొడ్డలు తెచ్చింది ఒకడు, నరికింది ఒకడు. మా వాడు ఏ లంగా పని ఉన్నా కూడా ఈ నుంచి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోతాడు కడపకు. ఆ రోజు కాగానే రోడ్డు మార్గంలో ప్రయాణించినాడు. ఆ రోడ్డు మార్గంలో ప్రయాణించడం కూడా పొద్దున్నే ఎప్పుడో బయలుదేరితే సాయంత్రానికి పోయినాడు. మా నాటు భాషలో చెప్పాలంటే ట్రాక్టర్లో పోయినా కూడా సంధ్యాలకు పోతాడు. అర్థం కాలా?
అర్థమైంది.
హైదరాబాద్ నుంచి ట్రాక్టర్ వేసుకొని పోయినా కూడా మా ఓడికన్నా రెండు గంటల ముందే చేరుకుంటాడు కడపకు.
ఓకే.
మా పక్క రోడ్లు బాగలేకన్నా తెలంగాణ దగ్గర దా ఈ కర్నూలు అలంపూర్ చెక్ పోస్ట్ దాకా బాగానే ఉన్నాయి రోడ్లు, బాగానే ఉంటాయి, బాగానే దొక్కుతారు.
అన్ని బాగుంటాయి రోడ్లు,
ట్రాక్టర్ రోడ్ అయినా వాంచుకొని పోతాడు.
అవును.
సరే, ఆ కారు దోలిన డ్రైవర్ కూడా చచ్చిపోయినాడు, అది వేరే విషయము.
అవునా?
ఎవరైతే కారు దోలుకొని పోయినాడో ఓడి కూడా ఆటో అటాక్ వచ్చిందని చచ్చిపోయినాడు. అంటే ఆటో అటాక్ వచ్చిందో ఏమన్నా కదిరికి పోయి ఆయుధాలు తీసినారో మరి మనకు తెలీదు. పోయినాడు, వచ్చినాడు ఆడికి ఆ రోజు వచ్చినాడు. అవినాష్ రెడ్డి మొహం కన్నా చూస్తే నాకు ఆ రోజు అర్థమైంది ఏందో తేడాకి అనేది మనోళ్ళు ఏదో చేశారా అని. సరే, మనోళ్ళు ఏమంటారు, మనం ఏది చేసా మనం ఒప్పుకోం కదా. ఇప్పుడు మనం చేసిన లంగా పని అయినా కూడా ఇది లంగాకినంటే కాదురా ఇది మంచిదే అంటాం. అంటే మా పార్టీ వాళ్ళు అంతా ఎట్టుంటారంటే, నీకు ఒక మాటలో వాస్తవంగా చెప్పాలంటే మా పార్టీలో ఉండేవాళ్ళు ఇది రాగి చెట్టురా అంటే కాదు యాప చెట్టే అంటారు.
నువ్వు ఇది రాగి చెట్టు రా స్వామి, నాకు పెరికి ఇది రాగిది రాకు, రాగి ఆకు తెలుసు కదా, రాగి చెట్టు, ఇది రాగి ఆకురా, ఇది రాగి చెట్టురా, ఇదో రాకు పెద్దదిగా ఉండదు రా నువ్వు కాదు, యాప చెట్టు హైబ్రిడ్ యాప చెట్టు ఇది, ఇదే యాప చెట్టు, ఇది రాగి చెట్టు కాదు అంటారు.
అవును. అంతే, నమ్మరు నమ్మరు, ఒప్పుకోరు.
నమ్మరు మేము పట్టుకున్న మేము పట్టుకున్న కుందేళ్ళకి మూడే కాళ్ళు, నాలుగు ఉండవు అనేది మా మా సిద్ధాంతం.
మూడే కాళ్ళు అదే మరి.
సరే వచ్చినాడు అన్న వచ్చినాడు, ఆ ప్రెస్ పొద్దున్నే ఏమో గుండెపోటు అని టీవీల్లో వేసినారు. మళ్ళా రోజు చేపటికి కబేట్లో కబేట్ తగులుకొని రక్తం కక్కుకొని బాత్రూంలో చచ్చిపోయినాడు అన్నారు. మళ్ళీ రోజు చేపటికి ఏమో గొడ్లేట్లు పడినాయి. ఆ తెలుగుదేశం బీటెక్ రవి ఆదినారాయణ రెడ్డి అప్పుడు తెలుగుదేశం పార్టీలో మంత్రిగా ఉన్నాడు ఆయన, ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు, బీజేపీ తరఫున పోటీ కూడా చేశాడు ఆయన.
అవును. అవును.
ఆదినారాయణ రెడ్డి బీటెక్ రవి వీళ్ళిద్దరూ కలిసి చేశారు అని చెప్పి చెప్పినారు. మళ్ళీ ఆమెను మా వాడు బయటకు వచ్చి పెట్టుకొని, నాకు ఆంధ్ర రాష్ట్రంలో పోలీసు మీద అంటే నాకు నమ్మకం లేదు, మన రాష్ట్రంలో నేను అధికారంలోకి వచ్చానే సిబిఐ ఎంక్వైరీ చేసి చిన్నాయన ఎవడైతే చిన్నాయన చంపినటువంటి ఎవడైతే నిందితులు ఉన్నారో వాళ్ళు కఠినమైన శిక్ష చేస్తానన్నాడు. సరే శిక్ష చేస్తానని నమ్మినారు, రాష్ట్ర ప్రజలు నమ్మి గెలిపించినారు బాగా భారీగా. నారాసుర రక్త చరిత్ర అని ఒక బుక్ కూడా రిలీజ్ చేశాడు, ప్రజలు నమ్మినారు. గొర్రెలు కదా మావాడు అది చెప్తే అది నమ్ముతారు. సరే బాగానే ఉండదు. మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సునీతారెడ్డి డైరెక్ట్గా పోయి, సునీతారెడ్డి వాళ్ళమ్మ సుగుణమ్మ పేరు సంథింగ్, వాళ్ళిద్దరూ పోయి ఏందన్నా నాయన పరిస్థితి ఏంది, నాయన కేసు ఏంది, ఆ కేసులో ఏం లేదులే నేను మాట్లాడతాలే, మెడికల్ కాలేజ్ ఒకటి కడదాము అని చెప్పి మెడికల్ కాలేజ్ చిన్నాయన పేరు పెడతాలే, వాళ్ళకి ఎంతో డెబ్బై ఎకరాలు ఎంతో ల్యాండ్ ఉన్నది ఆ పులివెందుల దగ్గర, ఆ ల్యాండ్ గవర్నమెంట్కి రాసియండి, మెడికల్ కాలేజ్ ఆడ పెట్టి డాక్టర్ వివేకానంద మెడికల్ ఇన్స్టిట్యూట్ అని మెడికల్ కాలేజ్ అని పెడదాము, చిన్నాయన పేరు ఇప్పుడు స్థిరస్థాయిగా ఉంటుంది, అందులోనూ గవర్నమెంట్ అదే మామూలుగా ఆ ల్యాండ్ విలువ ఎకరా ఒక పది లక్షలు అనుకో, మా పక్కేం అంతకన్నా ఎక్కువ పెద్ద ఏమి ఉండదులే, ఎకరా పది పన్నెండు లక్షల కన్నా ఎక్కువ, ఎందుకంటే వాటర్ తక్కువ కదా, మాకు నీళ్ళు రావు.
అవును. అవును.
ఒక వెయ్యి అడుగులు వేసినా కొంపరాగలు పెట్టినట్టు పొగ వచ్చేది తప్ప నీళ్ళు రావు.
అంతేనా?
వెయ్యి అడుగులు వేసినా కూడా కొంపకు అగ్గిపుల్లకి ఇచ్చి ఎట్టొచ్చు పొగ గుడిసిల్లా, అట్ట పొగ రావాల్సిందే కానీ నెమ్ము రాదు. చెమ్మ మేము నెమ్ము అంటాం, మీరు చెమ్మ అంటారు.
చెమ్మరాదు, అవును.
సరే రాదు, అది పక్క పోతున్నాం. మళ్ళా ఆయన పది పది కాదు ఇరవై ఇరవై ఐదు లక్షల దాకా ఒక ఎకరా ఒక్కొక్క ఎకరాకి ఇరవై ఐదు లక్షల దాకా గవర్నమెంట్ నుంచి అలాట్ చేసి ఆ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తాము, అది స్నేహాన్ని పేరు పెడతామంటే ఏం ఒప్పుకోవాలా సునీతారెడ్డి.
సునీత.
ఒప్పుకోకుంటే ఏమి ఇన్ని కేసులు ఉన్నాయి నాకు, అయితే ఇంకో కేసు అవుతుంది పో, అవసరం అయితే అవినాష్ రెడ్డి బీజేపీలకి అయినా పోతాడు పో, నీ వల్ల ఏందో శాతం ఏం చేసుకోబో అని ఆడికి మాటలు తెంచుకున్నాం.